చెప్పండి, ఆ సభలో రాజ్యాంగం తీసేసిన తర్వాత ఏమైనా చేయగలుగుతాం మనం? ఏం చేస్తాం? ఇక బానిసల మేము ఉండుడే, లేకపోతే ఇంత ఇషం దాగి సచ్చుడే. మనం అనైక్యతగా ఉంటే మందకృష్ణ మాదిగతో పని ఉందా? పని లేదు. చూడండి, ఇప్పుడు నేతకాని మహారులని మాలల మీదకి రెచ్చగొడుతున్నాయి. ఆయనకి ఏంటంటే బీజేపీ ఇచ్చిన పని పూర్తి కాలే. అక్కడ బీజేపీ ఇచ్చిన పని పూర్తి కాలేదు. ఏబిసిడి వర్గీకరణ డి డి గాయమైపోయింది, ఏబీసీ వర్గీకరణ జరిగింది. నేను ప్రొద్దునే ఆమోదం తెలిపిన తర్వాత ఈ ఉపకులాల నాయకుడికి ఒక ఆయనకు ఫోన్ చేసిన, ఏమయ్యో మొన్నటిదాకా మాలోళ్ళందరూ దొంగలు, మేము మాదిగల వైపు ఉన్నామంటారు, మరి మీ డి ఎటు పోయింది, ఒక పర్సెంట్ ఎటు పోయిందని అడిగా. అమ్ముతున్నా నిజంగా ఇట్లా చేస్తారని అనుకోలేదని అంటారు. వాళ్ళ కోసం కూడా పోరాటం చేయాల్సింది మళ్ళీ మనమే. ఎందుకంటే మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులం, ఎవరికి అన్యాయం జరిగినా నిలబడేటువంటి నాయకత్వ లక్షణాలు కలిగి ఉన్న వ్యక్తులం మనం. ఎన్ఆర్సీ పేరు మీద ఈ దేశం నుంచి ముస్లింలను తరిమి కొడతా అన్నప్పుడు మనమే మాట్లాడినాం. ఢిల్లీ నడిబొడ్డున రైతులను మోసం చేసినా మనమే మాట్లాడినాం. రాజ్యాంగాన్ని మార్చేసే శక్తులన్నీ ఏకమవుతున్నాయి. రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనపై ఉన్నది. కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. గట్టిగా చెప్పాలి రెండు సార్లు, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. ఖబర్దారు మనువాద కుక్కల్లారా, ఖబర్దారు మనువాద ద్రోహుల్లారా. అట్లా మీరందరూ కూడా ఏకమై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, యేసు మీరు మీ పిల్లల కోసం మీకోసం ప్రేయర్ చేసుకోండి. ఆ ప్రేయర్ గడప దాటితే పనిచేయదు, రాజ్యాంగం మాత్రమే పనిచేస్తుంది. We should respect యేసు ప్రభు, రాముడు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.